వితౌట్ బ్లౌజ్ అంటే 530 మీటర్స్, విత్ బ్లౌజ్ అంటే 630 మీటర్స్ ఉంటుందండి. ఈ కలెక్షన్స్లో చూసారంటే బ్యూటిఫుల్ కాన్సెప్ట్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. ఈ థ్రెడ్ వర్క్ మీకు చాలా హైలైట్. ఇక్కడ పైన వచ్చేసి చిన్న చిన్నగా వర్క్ ఇచ్చారన్నమాట. సో ఈ కాన్సెప్ట్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. హలో ఫ్రెండ్స్, తిరిగి స్వాగతం అండి మీకు అందరికీ అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో. ఈ రోజు నేను మీకు తీసుకుని వచ్చే కలెక్షన్స్ వచ్చేసి న్యూ అరైవల్ కాటన్ 100% మ్యానుఫ్యాక్చర్ అజ్మీరా ఫ్యాషన్స్లో నుంచి న్యూ కాన్సెప్ట్లో వచ్చాయండి. ఈ కలెక్షన్స్ నేను మీకు చూపిస్తాను. మీకు నచ్చిందంటే మీరు ఈ రోజు స్క్రీన్ షాట్లు తీసుకొని కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కానీ ఉంది. కలెక్షన్స్ చూపించక ముందు మీ అందరితో రిక్వెస్ట్ చేసుకుంటాను, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని మర్చిపోకుండా. సైడ్లో బెల్ బటన్ ఉంది, టచ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్స్ అండ్ సజెషన్స్ షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందంటే కలెక్షన్స్ గురించి మీరు నాకు ఈ సజెషన్స్ షేర్ చేయొచ్చండి. రండి కలెక్షన్స్ చూద్దాం. ఫస్ట్ కలెక్షన్స్ వచ్చి చూసారంటే మీకు ప్రింటెడ్లో మీకు ఈ బేస్లో న్యూ అరైవల్ కలెక్షన్స్ అండి. సేమ్ ప్యాటర్న్ నేను ఇప్పుడు సేమ్ కలరు చూపిస్తున్నాను. ఆర్టికల్తో సహా మీకు ఇలా కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో చూసారంటే మీకు 5 కలెక్షన్స్ 5 కలర్స్ వచ్చేస్తుంది. సిటీసీ బ్రిజ్ వాషి అని చెప్పేసి విత్ బ్లౌజ్ అండి. ఈ శారీ ఎలా ఉందని చూపిద్దాను. కాటన్ మీకు ప్యూర్ కాటన్లో మీకు చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. రన్నింగ్ బ్లౌజ్ కొంచెం డార్క్గా ఇచ్చారు. సో శారీ వచ్చేసి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఒక్కొక్క వెరైటీలో చూసారంటే మీకు డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తాయండి. సో ఇది పళ్ళు అండి. రన్నింగ్ బ్లౌజ్తో సహా పళ్ళు వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో ఇచ్చారు. మీకు కలర్ కానీ ఏమీ గ్యారంటీ ఇష్యూస్ గ్యారంటీ ఉందండి. మీ కలర్ ఇష్యూస్ ప్రాబ్లము ఏమీ రాదు, ఎందుకంటే మీరు ఫ్యాక్టరీ ప్రైస్లో కొనుక్కుంటున్నారు. సేమ్ శారీని నేను తీసి మీతో చూపిస్తున్నానండి. సో ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారంటే ఈ కలెక్షన్స్ మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు మినిమం 20,000 కండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తే ఎవర్ గ్రీన్ కలెక్షన్స్. ఇది కానీ విత్ బ్లౌజ్ అన్నమాట. దీంట్లో కొంచెం కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు. దీంట్లో కానీ రన్నింగ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి. సో ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా red with yellow always contrast colour కదా, అందరికీ నచ్చిద్ది. మన సౌత్ ప్యాటర్న్లో ఈ కలర్స్ వచ్చేసి అందరూ చాలా ఇష్టపడతారనమాట. ఈ కలెక్షన్స్ కానీ ఎలా ఉందని చూపిస్తాను, ఇక్కడ చూడండి. So beautiful concept. మీకు 5 సెట్, ఒక సెట్లో 5 కలర్స్ వచ్చాయంటే different colours with different option వస్తుందండి. స్పెషల్లీ ఇలాంటి new arrival collections teachers, professors, college లేడీస్కి, ప్రైవేట్ సెక్టార్స్లో, గవర్నమెంట్ సెక్టార్స్లో పనిచేసే ఉమెన్స్కి ఇలాంటి కలెక్షన్స్, ఈ న్యూ అరైవల్ కలెక్షన్స్ చాలా లైక్ చేస్తారండి. అన్ని అజ్మీరా ఫ్యాషన్స్లో కొత్త కొత్త ప్యాటర్న్స్, డిజైన్స్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతాయండి. ఈ న్యూ కలెక్షన్స్ మీరు ఖచ్చితంగా కట్టారంటే మీ ఫ్రెండ్ సర్కిల్, మీకు తెలిసిన వాళ్ళు కానీ నచ్చి తీసుకుంటారండి. మీరు అదే ఇంట్లో నుంచి ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే కానీ ఒక స్మాల్ బడ్జెట్లో మీరు చేయొచ్చండి. చూడండి, దీని పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో ఇచ్చారు. రెండు పక్కన మీకు అదే బార్డర్ వచ్చేస్తుంది, విత్ బ్లౌజ్తో సహా వచ్చేస్తుంది. Black with light brinjal colour కాన్సెప్ట్లో ఇచ్చారండి. ఈ డిజైన్ ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అండి. సో 100% మ్యానుఫ్యాక్చరర్స్. ఇక్కడ సింగిల్ పీస్ బిల్లింగ్ అవ్వదండి. ఇక్కడ ఏది తీసుకున్నా, మీరు ఏది పర్చేస్ చేసినా, ఒక కుర్తీ అయినా, ఒక చుడీదార్ మెటీరియల్ అయినా, ఒక పూనం శారీ అయినా, డైలీ వేర్ శారీ అయినా కానీ మీకు అన్ని కలెక్షన్స్ వచ్చేసి సెట్ సెట్గా ఉంటాయి. Depend on fabric, depend on design మీకు పీసెస్ మారిద్ది అన్నమాట. 6 పీసెస్ ఉంటాయి కొంత ఇదిలో, కొంచెం దాంట్లో మీకు 5 పీసెస్ ఉంటుంది, అలా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు వర్క్ శారీస్ చూపిస్తాను. వర్క్ శారీస్లో మన దగ్గర పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ కానీ ఉన్నాయి. ఇప్పుడు నేను సేమ్ కలర్ నేను మీకు చూపిస్తాను. Stone work sarees, thread work sarees మన దగ్గర చాలా ఉన్నాయి. న్యూ న్యూ కాన్సెప్ట్స్లో వస్తాయండి. దీంట్లో మన దగ్గర వితౌట్ బ్లౌజ్ వచ్చింది.